అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలన్నిటి మీద భారీ ఎత్తున టారిఫ్లు విధిస్తానని అనేక ప్రకటనలు చేశాడు. ఇటీవల కొన్ని దేశాల మీద టారిఫ్లు విధింపులు కూడా చేశాడు. ఏ దేశమైనా మా దగ్గరకు వచ్చి చర్చించి మాతో ఒక ద్వైపాక్షిక ఒప్పందం చేసుకుంటే తప్ప మరో మార్గం లేదు, లేదంటే మీ మీద టారిఫ్లు విధిస్తామని ప్రకటించాడు. అంతేకాదు, ఇటీవల రష్యాతోటి మీరు రష్యా నుంచి ఎవరైనా ఆయిల్ దిగుమతి చేసుకుంటే వాళ్ళ మీద 500% టారిఫ్ విధిస్తానని చెప్పాడు. ఇప్పుడు ట్రంప్ ప్రకటన తర్వాత నాటో కూటమి మిలిటరీ కూటమి అధిపతి కూడా ఒక ప్రకటన చేశాడు. 500% మీ మీద టారిఫ్ ఉంటుంది రష్యాతో ఎవరైనా సంబంధాలు కొనసాగిస్తే, ఉక్రెయిన్ తోటి రష్యా యుద్ధం ఆపితే తప్ప లేకపోతే రష్యాతో ఏ సంబంధాలు కొనసాగించొద్దని చెప్పాడు. అంటే రష్యా దగ్గర నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటే 500% టారిఫ్ అట. రెండోది, అమెరికాతోటి ఈ రకమైన బయలాటరల్ ఒప్పందాల కోసం మీరు వచ్చి చర్చించుకోకపోతే మీ మీద ఏ స్థాయిలో టారిఫ్లు ఉంటాయో మీరు చూసుకోండి అని చెప్పి ఈ రకమైన బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఇప్పటికే కొన్ని దేశాలు వాళ్ళతో ఒప్పందాలు చేసుకున్నాయి. ఆస్ట్రేలియా చేసుకుంది, యునైటెడ్ కింగ్డమ్ చేసుకుంది, సౌదీ అరేబియా, UAE, ఇట్లాంటి ఖతార్, ఇట్లాంటి దేశాలు ఇప్పటికే అమెరికాతో ఒప్పందాలు చేసుకున్నాయి. మరికొన్ని దేశాలు ఆ దారిలో ఉన్నాయి. మన భారత ప్రభుత్వం కూడా ఇప్పటికే అనేక దఫాల చర్చలు జరిగినాయి. దాదాపు ఒప్పందం ఖరారు అయిపోయిందని ట్రంప్ అనేక ప్రకటనలు చేశాడు. మన ప్రభుత్వం నుంచి ఇంకా చర్చలు సాగుతున్నాయని మన ప్రభుత్వం చెప్తుంది. కానీ ఈ ఒప్పందంలో ఈ రకంగా టారిఫ్లు విధిస్తానని చెప్పి బెదిరింపులకు అమెరికా పాల్పడడం అనేది ఈరోజు మొత్తం అందరినీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలన్నీ కూడా అతలాకుతలం అయిపోతున్నాయి. ఒక అస్థిరత్వానికి గురవుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఎందుకు అమెరికా ఈ రకంగా వ్యవహరిస్తుంది? రెండోది, అమెరికా వాళ్ళ శత్రు దేశాలతో కాదు, మిత్ర దేశాలతో కూడా అదే రకం వ్యవహారం. యూరోప్ దేశాలు ఇప్పటివరకు అమెరికా ఏది చేసినా అమెరికాకు సపోర్ట్ చేసేటటువంటి ఆ యూరోప్ దేశాల మీద కూడా మీ మీద కూడా ఇదే రకంగా టారిఫ్లు విధిస్తానని చెప్పింది. ఇప్పుడు బ్రిటన్తో చేసుకున్న ఒప్పందంలో అమెరికాకు సంబంధించిన 2500 సరుకుల మీద బ్రిటన్ జీరో ట్యాక్స్, ఏ రకమైన ట్యాక్స్ లేకుండా వాళ్ళకి అనుమతి ఇచ్చేదానికి ఒప్పందం చేసుకుంది. దాని వైపు రెండో వైపు బ్రిటన్ నుంచి మాత్రం 10 సరుకుల మీద మాత్రమే జీరో ట్యాక్స్కి అమెరికా అంగీకరించింది. ఈ ఒప్పందం ఏ రకమైన ఒప్పందం? ఒక అసమాన ఒప్పందం కాదా? కానీ బ్రిటన్ ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే రకంగా ఆస్ట్రేలియాతోటి ఇతర దేశాలతో కూడా ఒప్పందాలు చేసుకుంది. ఇప్పుడు మిత్ర దేశాలు కాదు, చిన్న చిన్న దేశాలను కూడా వదిలిపెట్టట్లేదు. కొద్ది లక్షల జనాభా ఉన్న దేశాలను కూడా మీరు అమెరికాతోటి వ్యాపార వాణిజ్య సంబంధాలు ఉండాలంటే మీ సరుకుల మీద మేము వేసే టారిఫ్లు మీరు అంగీకరించాలి అని చెప్తున్నారు. ఆ చిన్న దేశాలు కూడా ఆ రకంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు భారతదేశం మీద కూడా తీవ్రమైన ఒత్తిడి. మన దేశంలోకి అమెరికాకు సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తులన్నింటినీ కూడా వాళ్ళ మీద మనం ఏ రకమైన టారిఫ్లు లేకుండా లేదా అతి తక్కువ టారిఫ్లతో మనం అనుమతించాలి.
డైరీ ప్రోడక్ట్స్ కానీ, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ, ఈ రకమైన అదే రకం ఫార్మా ఇండస్ట్రీలో కానీ రకరకాల వాటిలో వస్తున్నాయి. ప్రత్యేకంగా వ్యవసాయ రంగంలోకి అమెరికాకు సంబంధించిన అన్నీ కూడా సరుకులు రాబోతున్నాయి. దానికి సంబంధించిన టారిఫ్లు మన మీద ఇక్కడికి అలో చేయాలి, టారిఫ్ లో టారిఫ్ ఉండాలని చెప్తున్నారు. అదే జరిగితే మన భారతీయ రైతాంగం తీవ్రంగా దెబ్బతింటుంది, మన వ్యవసాయ పరిశ్రమ, వ్యవసాయ రంగం దెబ్బతింటుంది, మన డైరీ పరిశ్రమ దెబ్బతింటుంది, అనేక రంగాల్లో మనం దెబ్బతింటాం. ఎందుకనంటే అమెరికా రైతాంగానికి, అమెరికా కార్పొరేట్ వ్యవసాయం చేసే వాళ్ళకి అమెరికా పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తుంది. అమెరికాలో వాళ్ళ సబ్సిడీల కారణంగా వాళ్ళ సరుకు తక్కువ ధరకు తయారవుతుంది. అవన్నీ వచ్చి ఇండియాలో డంప్ అయిపోతే మన రైతాంగం దాన్ని తట్టుకునే పరిస్థితి లేదు, మన డైరీ పరిశ్రమ తట్టుకునే పరిస్థితి, అనేక రంగాలు దెబ్బతింటాయి. అందుకని ఇప్పటిదాకా మనం కాపాడుకుంటూ వస్తున్న మన వ్యవసాయ రంగాన్ని కోట్లాది మంది దాని మీద ఆధారపడి ఉంటున్నారు. ఇప్పుడు మన టారిఫ్లను అరకు తగ్గించి వాళ్ళ సరుకులన్నీ కూడా ఇక్కడ డంప్ చేయాలనే ఆలోచన ట్రంప్ చేస్తున్నాడు. అందుకని దాదాపు ఒప్పందం కుదిరిందని చెప్పి ట్రంప్ ప్రకటించాడు. మన ప్రభుత్వం చర్చలు సాగుతున్నాయని చెప్పింది. ఇది రేపు ఎలాంటి అతి త్వరలోనే ఈ రకమైన ఒప్పందం జరగబోతుంది. దీంతో పాటు ఫార్మా ఇండస్ట్రీ, ఎలక్ట్రానిక్ పరిశ్రమ, ఇంకా అనేక వాటిలలో కూడా ఈ ఒప్పందం జరగబోతుంది. ఏం జరుగుతుందో చూద్దాం. కానీ భారత ప్రభుత్వం వైపు నుంచి రష్యాతోటి మీరు ఆయిల్ దిగుమతులు చేసుకుంటే మీ మీద 500% టారిఫ్ విధిస్తామని అమెరికా బెదిరించింది. నాటో కూటమి అధిపతి కూడా అదే రకంగా ప్రకటించాడు. ఈ విషయంలో మాత్రం భారత ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది, మాకు రష్యాతో అవసరం ఉంది, మేము ఆయిల్ దిగుమతి చేసుకుంటాం, మా మీద ఈ రకం కండిషన్స్ మేము అంగీకరించమని చెప్పింది. ప్రభుత్వం ఈ రకమైన వైఖరి తీసుకోవడం అనేది మనందరం స్వాగతించాల్సింది. ఇప్పుడు అమెరికా టారిఫ్ల పేరుతో బెదిరిస్తున్నప్పుడు ఈరోజు అమెరికాని గట్టిగా ఎదిరించి నిలబడింది ప్రపంచంలో ఏకైక దేశం చైనానే. చైనా మీ మీద 100% వేస్తాం టారిఫ్, 200%కి పెంచుతాం, 500%కి పెంచుతామని ట్రంప్ మాట మాటకు ఆ రకంగా బెదిరింపులకు పాల్పడితే, చైనా మీరు ఎంత టారిఫ్ విధిస్తే మేము అంతే రకంగా మీ మీద కూడా విధిస్తాం, వెనక్కి తగ్గేది లేదని చెప్పారు. రెండోది, అమెరికా చైనా ఆ రకంగా తిరగబడడంతో ఇంకేం చేయలేక మొత్తం వాటిని విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి అమెరికాకు వచ్చింది. విత్డ్రా చేసుకోవడం, చైనాతో చర్చలకు ముందుకు రావడం, ఆ రకం చైనాతో ఒప్పందం చేసుకోవడం ప్రయత్నాలు సాగుతున్నాయి. చైనా ఇంకా గట్టిగా నిలబడి మీతో మీరు చెప్పినట్టుగా వినడానికి సుముఖంగా లేము, ఇది ఒక సార్వభౌమ దేశం, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే మేము అంగీకరించము అని చెప్పింది చైనా. అందుకని ఈరోజు చైనా తిరగబడడంతో అమెరికా పునరాలోచనలో పడింది. వెనక్కి తిరిగి మళ్ళీ ఒప్పందం కోసం బేరసారాలు ఆడాల్సిన పరిస్థితి వచ్చింది. అదే సమయంలో ఈ మధ్యకాలంలో బ్రిక్స్ దేశాల మీటింగ్ కూడా జరిగింది. అంటే Brazil, Russia, Iran, China, India, China, South Africa, ఈ 5 దేశాలతో పాటు మరికొన్ని దేశాలు కూడా ఇందులో 11 దేశాలు బ్రిక్స్లో ఉన్నాయి. ఈ బ్రిక్స్ దేశాల సమావేశంలో ఈ దేశాల మధ్యలో ఒక ఒప్పందం, ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. అందులో మనం డాలర్ కాకుండా మన సొంత కరెన్సీలోనే ఈ వ్యాపార వాణిజ్యం మనం సాగించుకుందామని చెప్పారు. ఆ రకంగా డాలర్ ప్రాధాన్యత దాంట్లో తగ్గుతుంది. రెండోది, ఈ దేశాల మధ్య దాదాపు 45% జనాభా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ దేశాలు బ్రిక్స్ దేశాలు ఒక మాట మీద నిలబడితే అమెరికా ఈరోజు బెంబేలు ఎత్తిపోవాల్సిన పరిస్థితి. అందుకని అమెరికా ప్రెసిడెంట్ దాని మీద ఒక ప్రకటన చేశాడు. బ్రిక్స్ దేశాలన్నీ ఒక దగ్గర చేరి మా డాలర్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. మా డాలర్ దెబ్బతినడం అంటే మేము ప్రపంచ యుద్ధంలో ఓడిపోయినంత పరిస్థితి వస్తుంది మాకు. ఎటువంటి పరిస్థితులు అంగీకరించేది లేదు. బ్రిక్స్ దేశాల మీద మేము టారిఫ్ వేస్తాం, బ్రిక్స్ తోటి సంబంధాలు పెట్టుకున్న దేశాల మీద కూడా టారిఫ్ వేస్తామని ఆ రకం కూడా బెదిరింపులకి పాల్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బ్రిక్స్ దేశాలన్నీ, ఎందుకంటే ఎవరికి అమెరికా తనను తాను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, తను డామినేషన్ ఇతర దేశాలను ప్రదర్శిస్తున్నప్పుడు ఏ దేశానికి ఆ దేశం తను రక్షించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటీవల Shanghai cooperative organisation SCO meeting కూడా చైనాలో జరిగింది. ఆ సందర్భంగా అక్కడ షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి దేశాల మధ్యలో కూడా ఆ రకంగా సెక్యూరిటీ ఒకటే కాదు, మన మధ్యలో ఆ రకమైన అండర్స్టాండింగ్ తోటి ఒక కూటమిగా బలపడాలి అనేటువంటి పిలుపు కూడా అక్కడ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకని అటువంటి షాంఘై SCO జరిగిన మీటింగ్ కానీ, ఇటు బ్రిక్స్ కానీ, అమెరికా టారిఫ్ల పేరుతోటి రకరకాల జరుగుతున్న బెదిరింపులకి వ్యతిరేకంగా ఒక కూటములుగా గట్టిగా ఎదుర్కోవాలన్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. అదే సందర్భంలో అమెరికా కూడా తన నాయకత్వంలో ఉన్న క్వాడ్ మీటింగ్ కూడా జరిపింది. ఆ క్వాడ్ మీటింగ్లో చైనాకు వ్యతిరేకంగా, రష్యాకు వ్యతిరేకంగా కొన్ని ప్రకటనలు చేశారు. కానీ ఆ క్వాడ్లో ఉన్న ఆస్ట్రేలియా ఆ తర్వాత దాని నుంచి బయటకు వచ్చి ఇప్పుడు చైనాలో ఆస్ట్రేలియా ప్రధాని పర్యటన చేస్తున్నాడు. ఆ పర్యటన సందర్భంగా చైనాతో సత్సంబంధాలు మెయింటైన్ చేయాలనుకున్న ప్రయత్నం జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇది ఇప్పుడు అమెరికా గతంలో లాగా ఇప్పుడు డిక్టేట్ చేయాలనే ప్రయత్నం అంత సఫలీకృతం కావట్లేదు. ఎందుకంటే అమెరికా ఇప్పుడు అన్ని చేస్తున్నంత దేనికోసం? Make America great again, MAGA అని పిలిపించాడు. అమెరికాను గ్రేట్గా నిలబడడానికి ప్రయత్నం. అంటే తన ఆర్థిక శక్తి దెబ్బతింటుంది. అమెరికాకు ధీటుగా చైనా అనేది ఒక ప్యారలల్గా అభివృద్ధి అవుతుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థ 30 ట్రిలియన్ డాలర్ అయితే చైనాది 20 ట్రిలియన్ డాలర్. ఇక దాని దగ్గరలో ఎవరు లేరు, అంతా 3-4 ట్రిలియన్ డాలర్లే మిగతా దేశాలన్నీ. కాబట్టి ఇప్పుడు అమెరికాను ఢీకొట్టబోయేది చైనా. చైనా టెక్నాలజీలో, మిలిటరీ రీత్యా ఏ రంగంలో చూసినా ఈరోజు అమెరికా కంటే వేగంగా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. అమెరికా తన ఆర్థిక వ్యవస్థ ఇప్పటి వరకు అంచనా గత ఏడాది అంచనాలు చూస్తే 2.8% ఆర్థిక అభివృద్ధి ఉంటుంది అనుకుంది. అది 1.6%కి ప్రొజెక్షన్స్ పడిపోయినాయి. మరి అమెరికాను తిరిగి బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలంటే ప్రపంచంలో అన్ని దేశాలు బెదిరించుకోవాలి. టారిఫ్లు పెంచడం ద్వారా రకరకాల మార్గాల్లో ఆర్థికంగా బలపడడానికి తిరిగి తన ఏకఛత్రాధిపత్యం సాగించడానికి, ఏకధ్రువ ప్రపంచాన్ని నడపడానికి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకనే మిత్రులు లేదు, శత్రువు లేదు, చిన్నది లేదు, పెద్దది లేదు, అన్ని దేశాల మీద ఈ టారిఫ్ల పేరుతోటి అమెరికాకి అనుకూలంగా ఆర్థిక వ్యవస్థను మలుచుకోవడానికి వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. మరి దీన్ని ఆ రకంగా కొనసాగనివ్వాలా? మన భారతదేశం మనం కూడా మన స్వతంత్ర వైఖరితో ఉండాలి. ఈరోజు రష్యా నుంచి మీరు దిగుమతి చేసుకోవద్దని చెప్పిన సందర్భంగా మన భారత ప్రభుత్వం ఎంత ధీటైన జవాబు చెప్పిందో, అదే పరిస్థితి మన ఇండిపెండెంట్గా మన దేశానికి ఏది ప్రయోజనం? అమెరికా చెప్పినట్టుగా వినడం ద్వారా వాళ్ళ ఒత్తిడికి లొంగిపోయి వ్యవహరిస్తే ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. మన స్వతంత్ర వైఖరితోటి అవసరమైతే బలపడుతున్నటువంటి చైనాతోటి, రష్యాతోటి మనకు ఎప్పటి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయి. అటు షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ కానీ బ్రిక్స్లో మనం యాక్టివ్ రోల్ ప్లే చేస్తున్నాం. బ్రిక్స్ దేశాలు ఉమ్మడిగా నిలబడితే, మన విదేశాంగ విధానం ఆ రకంగా మార్పు చేస్తే డెఫినెట్గా మన దేశం జరుగుతున్న పరిణామాల్లో మనకు మనం అభివృద్ధి కావడానికి ఉంటుంది. అమెరికా చెప్పినట్టుగా ప్రొసీడ్ అయిపోయి బెదిరింపుల లొంగి లొంగి ఆ రకంగా వైఖరి ప్రదర్శిస్తే మన దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, మన రైతాంగం దెబ్బతింటుంది, మనం ఆ రకంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడున్న ఈ టారిఫ్ల పేరుతో మన మీద జరుగుతున్న ఒత్తిడిని భారత ప్రభుత్వం ఎదిరించి నిలబడాలి. ఇతర దేశాల్ని, మనకు సహకరించే దేశాలు లేదా మనతో రిలేషన్స్ దెబ్బతిని ఈ మధ్య మళ్ళీ పునరుద్ధరణ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటీవల మన విదేశాంగ మంత్రి జయశంకర్ చైనా పర్యటన చేసి వచ్చాడు. రాబోయే నెలలో మన ప్రధాని మోదీ చైనా పర్యటన చేయబోతున్నారు. ఇది మన ఈ ప్రాంతంలో, ఏషియన్ ప్రాంతాల్లో మన దేశాలు ఒక బలమైన దేశాల మధ్య మంచి సంబంధాలు నెలకొల్పడం ద్వారా ఈరోజు అమెరికా ఒత్తిడిని మనం తలొగ్గకుండా మన స్వతంత్రంగా నిలబడే కెపాసిటీ పెరుగుతుంది. అందుకే మన అభివృద్ధి మనం ముందుకెళ్ళడం అనేది దృష్టిలో పెట్టుకుని వ్యవహరించాలి. అందుకని టారిఫ్ల పేరుతో బెదిరింపులు లొంగకుండా గట్టిగా నిలబడాలని మన ప్రభుత్వాన్ని కోరుకుందాం. ఆ రకమైన పద్ధతిలో ప్రభుత్వం మీద మనం ఒత్తిడి కూడా తీసుకొద్దాం.